Welcome my channel అండి. రంగమ్మ మంగమ్మ పాట పాడుతున్నానండి. ఎలా ఉందో విని కామెంట్ చేయండి. Hi hi, this is Nellore పిల్ల. Welcome my channel అండి. ఛానల్కి లైక్ ఇవ్వండి.
ఓయ్ రంగమ్మ మంగమ్మ,
ఓయ్ రంగమ్మ మంగమ్మ,
రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.
రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.
గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే,
గొల్లబామ వచ్చి నా గోరు గుల్లుతుంటే, పుల్ల చీమ కుట్టి పెదవి సలుపుతుంటే,
కుప్పమ్మ కుప్పమ్మ అంటూ ఊదడు, ఒత్త మాటకైనా నన్ను ఊరుకోబెట్టడు.
ఉఫమ్మా ఉఫమ్మా అంటూ ఊదడు, ఉత్తమాటకైనా నన్ను ఊరుకోబెట్టడు.
ఆడి పిచ్చి పిచ్చి ఊసులో నమునుగు తేలుతుంటే, మరచిపోయి మిరపకాయ కొరికినానంటే,
మంటమ్మా మంటమ్మా అంటే చూడడు, మంచి నీళ్ళైనా చేతికియ్యడు.
మంటమ్మ మంటమ్మ అంటే చూడడు, మంచి నీళ్ళైనా చేతికియ్యడు.
ఓయ్ రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ, రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు.
రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు, పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. Thanks for joining this is Venkat.
Thank you అండి. పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.